ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
Pakistan veteran cricketer Shoaib Malik గత కొన్ని రోజులుగా వార్తలలో నిలుస్తున్నాడు. విడాకులు, మూడో పెళ్లి, అద్భుత T twenty record, match fixing ఆరోపణలు, ఇలా వరుస ఘటనలతో అతడి పేరు పాక్ మీడియాలో మారుమోగిపోతుంది. తాజాగా ఈ ఆల్రౌండర్ గురించి సోషల్ మీడియాలో వార్తలు గుప్పమంటున్నాయి. మూడో పెళ్లి చేసుకుని మూడునాళ్ళు కూడా గడవకముందే అప్పుడే మరో నటిపై కన్నేశాడంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇంతకీ విషయం ఏంటంటే, హైదరాబాదీ మాజీ టెన్నిస్ ప్లేయర్ sania mirza మాజీ భర్త shoaib malik మరోసారి వార్తలో నిలిచాడు. ఇటీవలే మూడో పెళ్లి చేసుకున్న అతడు మళ్లీ వ్యక్తిగత జీవితం గురించి వార్తల్లోకెక్కాడు. సానియాకు విడాకులు ఇచ్చి పాక్ నటి సనా జావేద్ను ఈ ఏడాది జనవరిలో పెళ్లి చేసుకున్న షోయబ్ ఇప్పుడు మరో నటి వెంట పడుతున్నట్లుగా సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. Pakistani chat show Life Green High అనే షోలో ఇంటర్వ్యూలో పాల్గొన్న నటి నవాల్ సయీద్ పాకిస్తానీ క్రికెటర్ల గురించి షాకింగ్ విషయాన్ని రివీల్ చేసింది. చాలామంది క్రికెటర్ల నుంచి తనకు ప్రపోజల్స్ అందుతున్నాయని పాక్ నటి నవాల్ వెల్లడించింది. అయితే పెళ్లైన క్రికెటర్ల నుంచి కూడా తనకు ప్రపోజల్స్ వచ్చాయని బహిరంగంగా చెప్పి అందరినీ షాక్కు గురిచేసింది. అయితే మీరు shoaib malik గురించే మాట్లాడుతున్నారా అని హోస్ట్ ప్రశ్నించగా ఆమె నవ్వుతూ అతని పేరు మర్చిపోయినట్లు చెప్పింది. దీంతో ఆ పెళ్లైన క్రికెటర్లలో shoaib malik కూడా ఉన్నట్లు అభిమానులు ఫిక్స్ అయిపోయారు. ప్రస్తుతం ఆ నటి చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్ కావడంతో ఈమె షోయబ్ గురించి మాట్లాడుతుందని, మూడవ పెళ్ళై ఎన్నో రోజులు కాలేదు, అప్పుడే మరో నటిపై కన్నేశాడా అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.
sumantv టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.